రాబోయే ఎలక్షన్స్ల బీసీల పాత్ర ఏంది అనేది అందరు రాజకీయ నాయకులకు తెలిసే విధంగా బీసీ నాయకత్వం మరి మన మెట్టుగడ్డ సీనన్న గారు దీన్ని గమనించి బీసీ వాటా, బీసీ కోటా, బీసీలను ఎట్లా ముందుకు తీసుకుపోవాలనేది మరి ప్రెస్ మూవ్మెంట్ దాంట్లో అవి ఎలక్ట్రానికల్ మూవ్మెంట్ అన్ని మూవ్మెంట్లు చేసి మరి అందరికీ దృష్టిలో తీసుకుపోవాలి ఈ విషయాన్ని. మరి అన్యాయం జరుగుతుందంటారు కానీ నాకు వచ్చే వరకు కూడా నాకు వస్తేనే అన్యాయం అని అనుకుంటారు. మరి
ఏర్పడి ఉమ్మడిగా ఉద్యమించినప్పుడే ప్రభుత్వాలు భయపడ్డాయి. ఇప్పుడు కూడా అందరూ అన్ని సంఘాల నాయకులు కూడా ఒక జేఏసీగా ఏర్పడి ఉమ్మడిగా ఒక కార్యాచరణ చేసి, ఇంతకుముందు పెద్దలు కూడా కొంతమంది చెప్పిండ్రు, మనము ప్రభుత్వానికి అందరూ కలిసి జేఏసీకి ఏర్పడి ప్రభుత్వానికి ఒక మెమరాండం ఇచ్చుకుంటూ పోతే బాగుంటుందని చెప్పని నా అభిప్రాయము. రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ మనకి ఏదేమైనా చివరకు చట్టసభల్లో రిజర్వేషన్ వచ్చినప్పుడే మనం ఎంత సంఘటితంగా ఎంత పోరాటం చేసినా కూడా చట్టసభల్లో రిజర్వేషన్ రావాలి.
మహాసభకు అటువంటి సిద్ధాంతం లేదు. ఖచ్చితంగా కుల సంఘం అధ్యక్షులకు చెప్తాము, మీ కులం నుంచి ఒక 10 మంది వచ్చి ఒక వ్యక్తిని ఇక్కడ నామినేట్ చేయండి అని చెప్తాం. అట్లా మాకు 2 వారాలు పట్టింది. పడితే ఒక 16 కులాలు వచ్చి ఒక 10-10 మంది వచ్చి కూర్చొని మేము ఇద్దరిని ఇస్తున్నాం, మేము ఇద్దరిని ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళు నామినేట్ చేసి దాంట్లోకి వెళ్ళి ఒక కమిటీ వేసినాము. పట్టణ కమిటీ కూడా అంతే పెద్ద కాంపిటీషన్, అందరు కలిసి మేముంటామని చెప్పి చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడు మీటింగ్ ఇప్పుడు కులాల వారిగా చేస్తే ఇంత 10 మంది వస్తే చాలు, 200 ఆద్మీ బంద్ చేస్తారు. బహిరంగ సభ పెడితే 100 ఆద్మీలు లాలు 2000 అవుతారు. ఇంకా పెద్ద మనది అనుకొని చేయాల్సిన సందర్భం ఉంది. ఇప్పుడు మన నిరంజన్ నువ్వు లేట్ వచ్చినావు కాబట్టి తప్పదు, 2 నిమిషాలు ఖచ్చితంగా వాచ్ చూస్తా. ఎందుకంటే వాళ్ళు గంట సేపు మాట్లాడితే మీరు వద్దన్నారు, అంత మాట్లాడే కెపాసిటీ ఉన్న వక్తలు ఉన్నారు మన స్టేజ్ మీద. కాకపోతే సమయానుకూలం వాళ్ళు కొంచెం లేట్ వచ్చిండు. రాష్ట్ర కోఆర్డినేటర్ మత్స్య కార్మిక విభాగానికి అధ్యక్షునిగా చేసిండు.
జాతీయ అఖిల భారత బీసీ సంఘటన సమితి
వాళ్ళ ఒక హాల్ అతను కూడా అటువైపు ఇస్తున్నాడు. మనం ఏం చేద్దామంటే మన వార్తలు మనం ఎక్కువ ఫోకస్ చేయాలి, మన సమస్యలను ఫోకస్ చేయడానికి ఈ ఛానల్ కూడా మనము లాంచ్ చేసుకుంటున్నాం. దీన్ని కృష్ణ ఎక్కడున్నావు? ఓకే చెప్పండి.
ప్రొఫెషనల్ కోటా
ముందరున్నటువంటి పెద్దలందరికీ, ఈనాటి ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ కూడా పేరు పేరున అందరికి కూడా మరి తెలంగాణ బీసీ మహాసభ, అదేవిధంగా మన జాతీయ అఖిల భారత బీసీ సమాజ్ సమితి పక్షాన్ని అందరికి కూడా మరి అభినందనలు తెలియజేస్తూ, మనము బీసీలం అంటే ఇందాక మనోళ్ళు చెప్పారు, మనం ఓన్లీ పార్టీలలో పనిచేసి సెల్లులలో లోపల బ్యాటరీలో మనం సెల్లాగా ఉపయోగపడద్దు, మనమే బ్యాటరీ కావాలనేటువంటిది వాళ్ళ కాన్సెప్ట్ చాలా నచ్చింది, చాలా బాగా చెప్పారు వాళ్ళ పాటల రూపంలో, వాళ్ళకి అభినందనం. అట్లాగే మనం ఎప్పుడైతే పనిచేస్తామో మన రాష్ట్ర నాయకత్వం కానీ జిల్లా నాయకత్వం కానీ ఏ పార్టీలు ఉన్నా తీసుకోండి, ఇందాక మనం చెప్పినట్టు మన వాళ్ళు పైసలు ఉన్నాయా పైసలు లేవా కాదు, ఇప్పుడు నేను నిలబడుతున్నా, నా దగ్గర కూడా లేవు. ఒక టీచర్గా ఇప్పుడు ముందర వాళ్ళు అంతా రెడీలు ఉన్నారు. దాదాపు వాళ్ళు మనిషికి 30 నుంచి 40 కోట్లు ఖర్చు పెట్టుకుంటారు ఎమ్మెల్యేస్ కొరకు. అది మన సత్తా. అంటే మనం చేసినటువంటి పూర్వ అనుభవాలు, మనం చేసినటువంటి అన్ని కూడా ఉన్నాయి. ఆ ఏదైతే అగ్రవర్ణాలు ఉన్నాయో వాళ్ళ ఓట్లు వాళ్ళు వేయకుండా మనకి ఏం చేస్తారంటే, ఇందాక మనం పెద్దలు చెప్పారు, ద్రాక్షబాబు వాళ్ళంతా మనం రాజ్యలక్ష్మి అక్క వాళ్ళు చెప్పారు. చెప్పిన దాంట్లో ఏముందంటే మనం కులాలు వద్దని అంటారు, ఇవి వద్దని అంటారు. వాళ్ళు మనలో మనను డిస్ప్యూట్ చేస్తూ మనను కూడా విభజించి పాలించినట్టు చేస్తూ మన ఓట్లతో వాళ్ళు గెలుస్తారు. పక్కోడు పోయి చెప్తాడు, అరే అన్న నువ్వు ఉంటే బాగుంటుందని వాళ్ళనే మనిషి ఒకడు పోయి చెప్తాడు. చెప్పగానే అవును మరి నేను ఎందుకు ఉండద్దు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే మధ్యలో ఇంకొకరికి లాభం అన్నట్టు ఆ విధంగా లాభపడతారు. మనం ఇప్పుడు చూసుకుంటే మనకు ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత మన తెలంగాణ రాకన్నా ముందు 138 కులాలు ఉంటే ఇప్పుడు మన కుల సంఖ్య దాదాపు 112 కులాలు ఉన్నది. దాంట్లో మనం 25% పర్సెంటేజ్ మనం గెయిన్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఆ పర్సెంటేజ్ లో మన వాటా ఎంత ఉన్నదో ఇప్పుడు ఇందాక వివరించి నేను అంత లోతుకు వెళ్ళదలుచుకోలేదు. ఇప్పుడు మనకు ఉన్నటువంటి పర్సెంటేజ్ లో బీసీ ఏకు మనకి 7% ఉన్నది, బీసీబీకు 10% ఉన్నది, బీసీసీకు 1% ఉన్నది, బీసీడీకు 7% ఉన్నది, టోటల్ కలిపి 20%, మైనార్టీలకు 4% ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈడబ్ల్యూఎస్కి వచ్చేసరికి వాళ్ళు ఉన్నది ఇందాక అక్క చెప్పింది 4% అంటారు, 4 లేరు వాళ్ళు, 2% కూడా ఉండరు. ఆ 2%లో ఉన్నటువంటి దాంట్లో దాదాపు 70% ఉన్నతమైన ఉద్యోగాలలో ఉన్నారు. ఇంకా 30% మిగిలింది ఆ 2%లో. ఆ 30% దాంట్లో దాదాపు దీంట్లో కూడా 70 నుంచి 80% రాజకీయాల్లో మంచి పోస్టులో ఉన్నారు.
మిగతా వాళ్ళు ఏదో ఉద్యోగాలు చేస్తున్నారు. అసలు రిజర్వేషన్ అవసరమే లేదు. రిజర్వేషన్ ఎవరికి అవసరం అంటే ఓన్లీ బీసీలకు అవసరం. మరి ఆ బీసీలు ఎంతవరకు మనకు వాటా వస్తుంది అనేటువంటి చూడాలి. ఆ వాటా ఉన్నత పదవులు వాళ్ళకు ఉంటాయి, కింది స్థాయి పదవులు మనకు ఇస్తున్నారు. మీకు సంబంధించినటువంటి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ నియోజకవర్గాలు ఉన్నటువంటి బంధువులకు ఎవరికైనా సమాచారం చెప్పడం, లేదా నేను ప్రతిరోజు ఒక స్టేటస్ కు సంబంధించినటువంటి అంశం మన టీబీసీ మహాసభ రాష్ట్ర గ్రూపులలో, జిల్లా గ్రూపులలో పెడుతున్నాం కాబట్టి ఎక్కడైనా ఉంటే అది మీ స్టేటస్ లో పెట్టుకోండి, రాష్ట్రం అంతా కూడా మనం తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో పూర్తి స్థాయిలో ఎక్కువ ఓట్లు ఉన్నాయి ఎవరంటే భాషా పండితులు పూర్తి చేసిన. ఇంకా మిగిలిన కాలాన్ని కూడా మరి ఉద్యోగులకు, మన బడుగు బలహీన వర్గాలకు సేవలు అందించాలనే ఉద్దేశంతో మరి వస్తున్నా కాబట్టి దీన్ని కూడా అదే విధంగా అనుకుని ముందరికి వస్తున్నా కాబట్టి నాకు తోడుగా మీరుండి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ మీ యొక్క ఆశీర్వాదం ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఎంతో సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరి ప్రధానంగా అక్కలకు, మరి నాకన్నా చిన్న చిన్న ఉంటే వాళ్ళందరి చెల్లెలకు, తమ్ముళ్ళందరికీ కూడా, మరి ముందున్న పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి పేరు పేరున ధన్యవాదాలు తెలియ.
జై బీసీ, జై పూలే, జై బీసీ, జై పూలే. ఈరోజు గతంలో తెలంగాణ బీసీ మహాసభగా 15 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న మా ఆర్గనైజేషన్ను జాతీయ స్థాయిలో జాతీయ అఖిల భారత బీసీ సంఘటన సమితిగా అప్డేట్ చేసి, అప్గ్రేడ్ చేసి ఈరోజు మేము సర్వసభ సమావేశం ఏర్పరచుకున్నాం. ఈ సందర్భంగా మేము నూతన సంవత్సర డైరీని ఆవిష్కరించుకున్నాం. తెలంగాణలో ఆయా బీసీ కులాలకు ఉన్న సమస్యలను పరిష్కరించడంలో, విద్యా, ఉపాధి, రాజకీయ రంగాలలో, తర్వాత రాజ్యాధికారాన్ని సాధించుకోవడంలో భవిష్యత్తులో పాటించవలసిన కార్యాచరణను ఈరోజు డిస్కస్ చేసుకున్నాం. కూలంకషంగా. రాజ్యాధికారం, పొలిటికల్ పవర్ పునాది అయితే ఏదైతే ఉందో అది లోకల్ బాడీ ఎన్నికలనే వేసుకోవాలని చెప్పి మన ఓటు మనకే నినాదంతో ముందుకోవాలని, ఒక కులం నిలబడ్డప్పుడు మిగతా కులాలంతా కూడా మన బీసీ అనే ప్రేమ అనుబంధాలతో ఓటేసి గెలిపించుకోవాలని, ఆ తర్వాత ప్రతి జిల్లాకు కూడా అన్ని విభాగాలను ఏర్పరచుకొని యువత, మహిళ, తర్వాత సీనియర్ సిటిజన్స్, కార్మిక విభాగము అన్నీ కూడా వేసుకొని క్షేత్రస్థాయి వరకు బీసీ సమాజాన్ని సంఘటితం చేసి ఈ ఏదైతే జాతీయ అఖిల భారత బీసీ సంఘటన సమితి ఉందో మొత్తం కూడా పబ్లిక్ లోపల వెళ్ళి విషయాలను కూలంకుషంగా తెలుసుకొని సమస్యల పరిష్కారం కోసం ఒక సమగ్ర ప్రణాళికను ఏర్పాటు చేసుకొని ప్రభుత్వాలతో నిలదీసి కొట్లాడి సాధించుకోవాలనుకున్నాం. అదే క్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోనూ కూడా చాలా విషయాలను మనం మాట్లాడుకొని సాధించుకోవాల్సింది కాబట్టి ఎక్కువ సమావేశాలు చేసి మాకు స్టీరింగ్ కమిటీ ఉంది. అన్ని కులాల రాష్ట్ర అధ్యక్షులతో కూడిన స్టీరింగ్ కమిటీతో మేము చాలా సలహాలు తీసుకున్నాం ఈరోజు. ఇంకా మున్ముందు కూడా తీసుకొని ఏ కులంకు సమస్య వచ్చినా మిగతా వాళ్ళు కూడా ఇది మా సమస్యగా భావించి సమిష్టిగా కృషి చేయాలనే సంకల్పంతో ఈరోజు చాలా నిర్ణయాలు తీసుకున్నాం.
ఈ కార్యక్రమంలో ఎంతమంది చీఫ్ గెస్ట్ పాల్గొన్నారు, ఎంతమంది మెంబర్స్?
ఈరోజు ఇక్కడ మేము నాన్ పొలిటికల్గా ఈరోజు నిర్వహించుకున్నాము.
ఓకే.
దాదాపు 20 కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులు వచ్చారు ఇక్కడికి.
ఓకే.
వాళ్ళు మా స్టీరింగ్ కమిటీ.
ఓకే.
నేను వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని, నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్.
ఓకే.
ఇప్పుడు జాతీయ స్థాయిలో జాతీయ అఖిల భారత బీసీ సంఘటన సమితికి నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్న మా అధిష్టానము, మా గెస్టులంతా కూడా ఆయా కులాల రాష్ట్ర అధ్యక్షులు.
ఓకే సార్, ముఖ్యంగా బీసీ సమస్యలు ఏవేవి ఉన్నాయి? మీరైతే ప్రభుత్వం దృష్టికి ఏదైతే తీసుకెళ్లాలనుకున్నారో అవి ఏవేవి ఉన్నాయి?
ఇప్పుడు చూడండి, ముఖ్యంగా విద్య లోపల అరకొర వసతులు ఉన్నాయి, నిరుద్యోగ సమస్య తీరడం లేదు. తర్వాత చాలినన్ని క్యాలెండర్ క్రమబద్ధీకరణ లోపల క్యాలెండర్ నిర్ణీత టైంలో క్యాలెండర్ వేయకుండా ఉద్యోగాల నియామకం చేస్తున్నారు. తర్వాత నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలకు ఏవైతున్నావో వాళ్లకు ఫెడరేషన్ పెట్టి డబ్బులు ఇవ్వలేదు. ఆ తర్వాత కుల వృత్తుల మీద ఇతర మతాల జోక్యం వచ్చింది. అన్ని కుల వృత్తుల లోపలకు గ్లోబలైజేషన్, ఇండస్ట్రియలైజేషన్ వచ్చి ఈరోజు కుల వృత్తులు లేకుండా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ కులాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అంటే ఏ ఒక్క కులంకైనా కుల వృత్తిని దైవంగా భావిస్తారు. కాబట్టి ఈరోజు కంసాలి కానీ, గోల్డ్ స్మిత్లు కానీ, కటిక వాళ్ళు కానీ, కుమ్మరి వాళ్ళు కానీ, కమ్మరి వాళ్ళు కానీ, మహేంద్ర సంఘం కానీ, ఏ వడ్రంగు కానీ, ఎవరైనా సరే ప్రతి ఒక్క కులం లోపల అన్యం కార్పొరేట్ వ్యవస్థనన్నా ప్రవేశించింది, ఇతర మతాలన్నా ప్రవేశించింది. కాబట్టి కుల వృత్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది. మమ్మల్ని ఆదుకోవాల్సిన బాధ్యత, మాకు ఆ యొక్క రక్షణ కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన, రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది.
సార్, ఈరోజు డైరీ లాంచ్తో పాటు యూట్యూబ్ news ఛానల్ కూడా లాంచ్ చేయడం జరిగింది, ఆ వివరాలు.
అయితే ఈరోజు టీబీసీ news channel అని ఏదైతే ఉందో, ఇప్పుడు సోషల్ మీడియా ప్రధానంగా నడుస్తుంది కాబట్టి, మెయిన్ మీడియాకు ధీటుగా సోషల్ మీడియా ఉంది కాబట్టి, మా సమస్యలు ఎక్కడైనా మా సమావేశాలలో మా సమస్యలు ఉంటే తర్వాత ఏదైనా ఒక విషయాన్ని ఫోకస్ చేయాలి, దాన్ని వైరల్ చేయాలి, తొందర త్వరితగతిన మాకు సమస్య పరిష్కారం కావాలనుకున్నప్పుడు మాకు ఒక ఛానల్ ఉండాలని టీబీసీ news channel ఈరోజు ప్రారంభించుకున్నాం. దాన్ని కూడా అందరూ కూడా ఈరోజు లోగో ఆవిష్కరించుకున్నాం. దాన్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళకి ఏ సమస్య ఉన్నా దీని ద్వారా వైరల్ చేసుకోవాలని చెప్పి ఈరోజు సూచన ఇచ్చినాము. ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా అపూర్వమైన అమూల్యమైన సలహాలు ఇచ్చిండ్రు. కాలయాపన ఎక్కువ జరగకుండా అందరూ కూడా సమయస్ఫూర్తితో మాట్లాడినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.
సార్, లాస్ట్ సార్, మీ యొక్క పిలుపుకి ఇంతమంది మీ దూరం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి మీ మీటింగ్ని, మీ ప్రోగ్రామ్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేశారు. మీరు వీళ్ళందరి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఇది దాదాపు 15 ఏళ్ల నుంచి, ఏదైతే 15 ఏళ్ల నుంచి తెలంగాణ బీసీ మహాసభ తెలంగాణ ఉద్యమంలో సామాజిక తెలంగాణ, ప్రజా తెలంగాణను కోరి, సమన్యాయం కోరి స్థాపించిన ఈ సంఘానికి దాదాపు 15 ఏళ్ల నుంచి అన్ని రాష్ట్ర అధ్యక్షులు కలిసి పనిచేస్తున్నాం, ఏకకంఠంగా ఒకటే అభిప్రాయంతో. ఈరోజు నలుమూలల నుంచి, తెలంగాణ నలుమూలల నుంచి వచ్చి అన్ని రాష్ట్ర సంఘ అధ్యక్షులు వచ్చిండ్రు, జిల్లా ప్రతినిధులు వచ్చిండ్రు. అందరూ కూడా ఈరోజు వాళ్ళ బాధ్యత తీసుకొని క్షేత్రస్థాయి వరకు తీసుకుపోవాలి, సంఘటితంగా పోరాడి సాధించుకోవాలన్నారు. కాబట్టి అందరూ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ నుంచి, జాతీయ కమిటీ నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, జాతీయ స్థాయికి దీన్ని నిర్మాణం చేసే లోపల అన్ని రాష్ట్రాల లోపల ఇక్కడ వచ్చిన కుల సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అక్కడ దాన్ని వాళ్ళ ప్రతినిధులను దీనిలో కలపాలని చెప్పి ఆశిస్తున్నాం. బీబీసీ news channel అనేది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన సమస్యలను, సమావేశాలను బయటికి తీసుకురావడము, పరిష్కరించుకోవడం కోసం ఉంది. కాబట్టి అందరూ కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేయాలి, ఫార్వర్డ్ చేయాలి. ఇంకేమైనా మీ సమస్యలు ఉంటే కూడా దీని ద్వారా చెప్పుకోవాలని, నిక్కచ్చిగా ప్రజల వైపు, బలహీన వర్గాల వైపు ఉంటాం. ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధిగా, సారథిగా ఉండబోతుంది ఈ news channel. ఎవరు కూడా ఒత్తాసు పలకరు, ఇది ప్రజా గొంతుక.
Thank you sir, super.
Yatakari Sayanna Mudiraj, Nirmal జిల్లా.
Yes sir.
నేను తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా గత 2016 సంవత్సరాల నుంచి కొనసాగుతా ఉన్నాను. ఈరోజు గత సంవత్సరం లాగానే మరి జనవరిలో ప్రారంభించుకోవాల్సినటువంటి డైరీని ఈరోజు మరి అధికారికంగా రాష్ట్ర కమిటీ, అదేవిధంగా కోర్ కమిటీ ఆధ్వర్యంలో మరి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల అనుమతితో, వారి యొక్క ఆలోచనతో మరి ఈరోజు మరి ఆవిష్కరించుకోవడం జరిగింది. అదేవిధంగా మరి నేను ఒక బీసీ బిడ్డగా కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాదు జిల్లాల, ఉమ్మడి జిల్లాల యొక్క ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూడా బరిలో ఉంటున్నాను. కాబట్టి ఉపాధ్యాయ సోదరి సోదరులకు తెలియజేయనేమనగా, మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును మొదటి ప్రాధాన్యత ఓటుగా వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించినట్టయితే మన ఉపాధ్యాయుల లోకంలో ఉన్నటువంటి సుదీర్ఘ సమస్యలను శాశ్వత పరిష్కార దిశగా మండలిలో నా యొక్క వాణిని బాణిని వినిపించి మరి పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తాను. కాబట్టి నన్ను మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటుతో ఓటు వేసి ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, మీ డిస్ట్రిక్ట్స్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఒకవేళ మీరు అధికారంలోకి వస్తే ఎలాంటి మార్పు చేయాలనుకుంటున్నారు?
ఈరోజు పెండింగ్ బిల్స్ కావచ్చు, కేజీబీవీ కావచ్చు, గురుకులాలు కావచ్చు, ఆదర్శ పాఠశాలలు కావచ్చు, ప్రభుత్వ జిల్లా పరిషత్ కావచ్చు, అదేవిధంగా ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీల యొక్క సమస్యలు అనేకమున్నాయి. దీంట్లో ప్రధానంగా ఉపాధ్యాయుల సమస్యలు తీసుకుంటే రాష్ట్ర ఉద్యోగుల్లో ప్రథమ స్థానంలో ఉద్యోగులకు ఏం జరుగుతున్నదంటే మరి సర్వీస్ రూల్స్ అనేటువంటి లేక వాళ్ళకు మరి ప్రమోషన్స్లలో జేఎల్స్, డిగ్రీ, అదేవిధంగా ఏదైతే ప్రమోషన్స్ ఉన్నాయో ఆ లెక్చరర్స్ పోస్టులన్నీ కూడా ఆగిపోతున్నాయి. కాబట్టి కామన్ సర్వీస్ రూల్స్ను తేవడానికి నేను మండలికి వెళ్తే తప్పకుండా శక్తి వంచన లేకుండా కృషి చేసి పూర్తి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మన ఛానల్ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
సార్, ముఖ్యంగా బీసీ సమస్యలు ఏమేమి ఉన్నాయి? అవి ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఇప్పుడు ప్రస్తుతం బీసీలు ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఓట్లన్నీ మాయి సీట్లన్నీ మీయా అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. మరి ఈ రాబోయే ఎన్నికల్లో కూడా మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఎందుకంటే గతంలో అంటే 76 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకైతే మా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాకు అవకాశం రాలేదు. మరి ఈసారి అవకాశం కల్పించి గెలిపించినట్లయితే మండల్లో తప్పకుండా మా వాణిని బాణిని వినిపించడానికి తప్పకుండా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీ ఛానల్ ద్వారా వాళ్లకు హామీ ఇస్తున్నాను.
సార్, ఈరోజు ఈ బుక్ ఆవిష్కరణ కార్యక్రమంలో మీరు కూడా భాగస్వామి అవ్వడం మీకు ఎలా అనిపించింది? ఇంకా ఈ ఆర్గనైజర్ గారి నుంచి రెండు మాటలు.
నేను ఒక రాష్ట్ర నాయకుడిగా ఒక బీసీల సమస్య మీద మరి ఇక్కడికి రావడం గత ప్రారంభం నుంచి నేను కొనసాగుతున్న విషయమే. ఈరోజు ఇంకా ప్రత్యేకంగా ఆనందం ఉన్నది. ఎందుకంటే ఇన్ని రోజులు ఒక ఉద్యోగం ఉన్నా ఇప్పుడు నేను స్వచ్ఛంద పదవీ విరమణ పొందినటువంటి విఆర్ఎస్ తీసుకున్నటువంటి ఉద్యోగిగా నాకు ఒక స్వేచ్ఛగా నేను ఆనందంగా దీంట్లో భాగస్వామి అయ్యాను.
Thank you sir. Sir, ఈ అవకాశం ఇచ్చిన ఈ సమాజ ఆర్గనైజర్ గారికి, ఆ ప్రెసిడెంట్ గారికి.
ఈరోజు మరి ఈ ఆర్గనైజేషన్ చేసినటువంటి మా రాష్ట్ర జాతీయ అధ్యక్షులు మెట్టుకాడు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా రంగారెడ్డి ఈ డైరీ కార్యక్రమంలో భాగస్వామ్యంగా మరి క్రియాశీలకంగా ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా బాధ్యులకు, మరి మా రాష్ట్ర కమిటీ జిల్లా కమిటీలందరూ కూడా పేరు పేరున మా జిల్లా రాష్ట్ర శాఖ నుంచి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you sir.